idtv మన ఉనికి మన వాణి.
నరేంద్ర మోడీకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వార్నింగ్ ఇచ్చారు. తాము చేసిన డిమాండ్కు అనుగుణంగా బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు చేసేలా కేంద్రం చట్టాలను సవరించాలని డిమాండ్ చేశారు. లేదంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని కూల్చేసి ఎర్రకోటపై జెండా ఎగరేస్తామంటూ సవాల్ చేశారు. ఢిల్లీలో జరిగిన బీసీల మహాధర్నాకు హాజరైన ఆయన ఈ మేరకు సీరియస్గా కామెంట్లు చేసి రాజకీయంగా మరింత వేడిని రగిలించారు. మమ్మల్ని తక్కువ అంచనా వేయొద్దు మోడీజీ, మేం చెప్పింది చేయకుంటే మీ కోటల్ని కూల్చేస్తాం, ఎర్రకోటపై జెండా ఎగరేస్తాం, జాగ్రత్త అంటూ ప్రధాని మోడీకి సవాల్ చేశారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీసీలకు 42% రిజర్వేషన్ల సాధనలో భాగంగా ఢిల్లీలోని Jantar mantar దగ్గర జాతీయ బీసీ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మహాధర్నాకు ఆయన హాజరయ్యారు. తెలంగాణలో విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తూ అసెంబ్లీ చేసిన తీర్మానానికి అనుగుణంగా కేంద్రం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేంద్రం తలుచుకుంటే ఇది చాలా చిన్న విషయమని చెప్పిన రేవంత్, రిజర్వేషన్ల అమలు జరిగితే మాత్రం బీసీలకు పెద్ద ప్రయోజనం చేకూరుతుందని స్పష్టం చేశారు. బీసీల కోసం ప్రాణాలైనా ఇస్తామని కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన కామెంట్లను ప్రస్తావించిన రేవంత్ రిటార్ట్ ఇచ్చారు. ఎవరి ప్రాణాలను తాము అడగడం లేదని, బీసీలకు న్యాయంగా అందాల్సిన 42% రిజర్వేషన్లను మాత్రం అందించాలంటూ కేంద్రాన్ని డిమాండ్ చేశారు. ఈ దిశగా కేంద్రం స్పందించకపోతే దేశాన్ని మొత్తం జాగృతం చేస్తామని చెప్పిన రేవంత్ అన్ని బీసీ సంఘాలను కూడగడతామని హెచ్చరించారు. తమ ఉద్యమం దేశమంతా కార్చిచ్చులా వ్యాపిస్తుందని, ఖచ్చితంగా మోడీ ప్రభుత్వాన్ని దించి తీరుతామని తేల్చి చెప్పారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అందేలా రాజ్యాంగ సవరణ చెయ్యకుంటే అధికారంలో ఎలా ఉంటారో చూస్తామని చెప్పారు. కేంద్రం తక్షణమే స్పందించాలని డిమాండ్ చేసిన రేవంత్ తీరు మారకుంటే సికింద్రాబాద్లో 10 లక్షల మందితో సభ పెట్టి తమ బలాన్ని ప్రదర్శించి చూపిస్తామని అన్నారు. బీసీల కోసం ఇంతగా శ్రమించడానికి కారణం తమ పార్టీ సీనియర్ నేత, లోక్సభలో ప్రతిపక్ష నేత Rahul Gandhi నే కారణమని స్పష్టం చేశారు. Bharat Jodo Yatra లో భాగంగా జనాభా లెక్కలు తేల్చి తమకు న్యాయం చేయాలని బీసీ సంఘాల నేతలు రాహుల్ను అడిగారని గుర్తు చేశారు. తెలంగాణలో తాము అధికారంలోకి వచ్చాక దేశానికి ఆదర్శకరమైన రీతిలో కులగణన నిర్వహించి బీసీల లెక్కలు తేల్చిన విషయాన్ని వివరించారు. ఆ వెంటనే బిల్లులు ఆమోదించి కేంద్రానికి పంపామన్నారు. ఇప్పుడు కేంద్రం రాజ్యాంగ సవరణ చేస్తేనే బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు సాధ్యమని స్పష్టం చేశారు. రేవంత్ కామెంట్లపై సహజంగానే బీసీల నేతలు తీవ్రంగా సీరియస్ అవుతుంటారు. అసలు రేవంత్ క్యాబినెట్లో ఎంతమంది బీసీలు ఉన్నారని ప్రశ్నిస్తున్నారు. మాటలు చెప్పడం కాదని ముందు చేతల్లో రేవంత్ పనితీరు మారాల్సిన అవసరం ఉందని అంటున్నారు. చూస్తుంటే ఈ వ్యవహారం అయితే ముందు ముందు మరింత రాజకీయ వివాదంగా మారే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.